మంచిని చూపిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనకుంటారు. మంచిని ప్రకటిస్తుంటే మతమంటారు, మహిమను చేరే దారిని కనకుంటారు. మార్గము తెలియక తికమక పడుతుంటారు, మార్గము తెలియక తికమక పడుతుంటారు. మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు, మనసు నిలిపి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. ఏసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. ఏసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానుల
అంటే మహిమను తెలుసుకునే దారి వాళ్ళకి తెలియదు. మార్గము తెలియక తికమక పడుతుంటారు. మనసు నిలిపి కొంచెం సేపు నీ గురించి ఆలోచించి నీ ప్రేమను తెలుసుకోరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞాన.